నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మరి మనం ఈ రాశుల గురించి తెలుసుకుంటున్నాం కదండి, మిథున రాశి వారికి ఎలా ఉందో తెలియజేస్తారా ఈ డిసెంబర్ మంత్ లో?
సో డిసెంబర్ మంత్ మనకి 15th నుంచి ధనుర్మాసం కూడా స్టార్ట్ అయిపోతుందండి. మృగశిర మాసం చంద్రమానం ప్రకారం, సూర్యమానం ప్రకారం కంటే 15th ధనుర్మాసం కూడా స్టార్ట్ అయిపోతుంది. విష్ణుమూర్తికి ఎంతో పవిత్రమైన ప్రీతికరమైన మంత్లోకి మనం ఎంటర్ అవుతున్నాం అనమాట. సో మన గ్రహ యొక్క స్థితి కనుక చూసుకుంటే సూర్యుడు 15th నుంచి ధనుర్మాసంలోకి ఎంటర్ అవడంతోనే ధనుర్మాసం స్టార్ట్ అయిపోతుంది. వృశ్చిక రాశిలో అక్టోబర్ నుంచి బుధుడు అక్కడే మనకి తిరోగమనంలో ఉన్నారు. శుక్రుడు వచ్చేటప్పటికి డిసెంబర్ 2 నుంచి మకర రాశిలోకి ఎంటర్ అవుతూ ఉన్నారు. తర్వాత కుజుడు వచ్చేటప్పటికి కుజ స్తంభన జరిగి కర్కాటక రాశిలో ఉన్నారండి. ఈ నాలుగు యొక్క గ్రహాల స్థితిని మనం కనుక పరీక్షిస్తే మనకి మిథున రాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం. సో మిథున రాశి వాళ్ళు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి శత్రునాశాంత, శత్రువులతో కనుక వీళ్ళు కనుక పెట్టుకొని ఏదైనా కనుక నెగోషియేషన్ చేసుకున్నా కానీ వాళ్ళకి సంబంధించిన డీలింగ్స్ ఏదైనా చేసినా వీళ్ళు చాలా చక్కగా ఉంటారు. వీళ్ళది పై చేయి అనేది విధంగా ఉంటుంది. రెండోది ధనచ్ఛేదము, ధనం చాలా విపరీతంగా ఖర్చు అవుతుంది. విజయం వీళ్ళకి టోటల్గా ఈ మంత్ అంతా ఫస్ట్ 15 డేస్లో ఏ పని చేసినా కానీ వీళ్ళకి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అంతేకాకుండా యువతి జన బాధ, లేడీస్ ద్వారా వీళ్ళకి కొంచెం ప్రాబ్లమ్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. దాన్ని బట్టి కొంచెం డెసిషన్ ప్రాపర్గా తీసుకోండి. 15th తర్వాత ధనుర్మాసం స్టార్ట్ అయ్యేటప్పటికి వీళ్ళకి యాత్రలు, తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. తర్వాత ధనం యొక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విపరీతంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ ఫైనల్గా ఈ మంత్ అంతా వీళ్ళకి చాలా విజయప్రదంగా ఉంటుంది. సంపదలు వచ్చేస్తాయి వీళ్ళకి బాగా చక్కగా. అష్టలక్ష్మి కృపా కటాక్షం వీళ్ళకి 15th నుంచి లాస్ట్ 30th వరకు చాలా బాగుందని చెప్పుకోవాలన్నమాట. అయితే సూర్యుడు వీళ్ళకి 7th హౌస్లోకి ఎంటర్ అవడంతో కొంచెం ఛాలెంజెస్ తీసుకొని వస్తున్నాడు. సూర్యుడు వచ్చేటప్పుడు వీళ్ళకి సువర్ణమూర్తిగా ఎంటర్ అవడంతో వీళ్ళకి అంత యోగ్యతను అయితే ఇవ్వటం లేదని మనం తెలుసుకోవాలన్నమాట. ఏ విధంగా యోగ్యత ఉండకపోతే వీళ్ళకి ఫస్ట్ భార్యకు సంబంధించిన విషయంలో కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ అవకాశం ఎక్కువగా ఉంది. సంతానానికి కానీ ఇంట్లో ఎవరికో ఒకళ్ళకి కొంచెం అనారోగ్యంతో ఉండటంతో మీకు ఉత్సాహం కలిగించే పనులు ఆటంకాలు ఎదురవుతూ ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా పని కనుక మీరు యాక్టివ్గా చేయాలి అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో దానిని ఆటంకపరుస్తూ కొన్ని అవరోధాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత ఇంటికి సంబంధించిన విషయాల్లో కొంచెం కేర్ఫుల్గా ఉంటే చాలా బాగుంటుంది. అయితే వీళ్ళకి ఫస్ట్ హౌస్ని సూర్యుడి దృష్టి కూడా ఉండటం వల్ల హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. పర్టికులర్గా కొంచెం చెస్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇవన్నీ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా టయానికి భోజనం తినకపోవటం, బంధుమిత్రులతో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. ఫిజికల్గా కొంచెం టైర్డ్నెస్గా ఎక్కువగా అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువగా ఏం తీసుకోవాలి, 16th నుంచి 26th మధ్యలో కొంచెం హెల్త్ రిలేటెడ్ విషయాల్లో కొంచెం కేర్ఫుల్గా ఉండటం చాలా అవసరం. అయితే కుజునికి సంబంధించి సెకండ్ హౌస్లో ఉండటం వల్ల వీళ్ళకి లోహమూర్తిగా ఎంటర్ అవటంతో ఏమవుతుందంటే దేహ బలం, హెల్త్ కొంచెం ఏమని చెప్తారంటే వీక్నెస్గా ఉండటం, తర్వాత మనసులో అనవసరమైన ఏదో ఒక టెన్షన్తో ఉండిపోవటం ఎక్కువగా ఉండి ఏదైనా పని కనుక చేస్తే కొంచెం హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత వీళ్ళకి మీకు ఏమని చెప్తారంటే బ్యాడ్ కంపెనీ అవకాశం ఎక్కువగా ఉండి వాళ్ళతో అనవసరమైన టైం అంతా వేస్ట్ చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కొంచెం కోప్పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ప్రకారం కనుక చూసుకుంటే కుజుడు వీళ్ళకి కొంచెం ఇబ్బంది పెడతారని మనం తెలుసుకోమంటాం. అయితే వీళ్ళు ఫిఫ్త్ హౌస్ను కూడాను దృష్టి ఉండటంతో ఏమవుతుందంటే పిల్లల రిలేటెడ్ విషయాల్లో కానివ్వండి, పూర్వజన్మ సుకృతం సంబంధించిన విషయాల్లో, తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించిన విషయాలలో కొంచెం కేర్ఫుల్గా ఉండటం చాలా అవసరం అనేది చెప్పేసి మనం తెలుసుకోవచ్చు. ఈ తొమ్మిదో ఇంట్లో దృష్టి కూడా ఉండటంతో ఏమవుతుందంటే పెద్దవాళ్ళతో గొడవ పడటం కానివ్వండి, లేదంటే తీర్థయాత్ర లాంటి ఏదైనా ప్రయాణాలు చేసినా కానీ కొంచెం అందులో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ స్థాన భ్రష్టత్వం కూడా చూపిస్తుంది. అంటే ఉన్న పొజిషన్ నుంచి మీరు దూర ప్రయాణాలు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రయాణాల్లో అవమానాలు, పరాభవం జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఈ ప్రకారంగా కనుక చూసుకుంటే కుజుడు ప్లస్ సూర్యుడు ఇద్దరు అనుకూలంగా లేకపోవడంతో కొంచెం ఈ మంత్ చాలా ప్లానుడ్గా ముందుకెళ్ళి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మీకు ఎక్కువగా ఉంది. అయితే మీకు శుభాన్ని ఇచ్చే గ్రహం ఎవరంటే శుక్రుడు. ఈ శుక్రుడు ఖచ్చితంగా మీకు చాలా మంచిని చేస్తున్నాడు. సువర్ణమూర్తిగా బెస్ట్ రిజల్ట్స్ ఇస్తున్నారు అనమాట. ఫస్ట్ రెండు గ్రహాలు కొంచెం ఇబ్బంది పెట్టినా ఈ శుక్రుడు ఉండటం వల్ల మహాసుఖం కలుగుతుంది. బంధుమిత్రులతో చక్కగా కలిసి ఉంటారు. హైయర్ అఫీషియల్ని కలవటము, తర్వాత సంసారానికి సంబంధించిన విషయాలు చాలా బాగుండటం, కీర్తి ప్రతిష్టలు అన్ని విధాల శుక్రుడు మంచి యోగ్యతను ఇస్తాడని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో ఇదే శుక్రుడు వీళ్ళకి రెండో స్థానంలో కూడా చూడటం వల్ల ఏమవుతుందంటే భార్య వలన సుఖం కలుగుతుంది. తర్వాత మనకి లేడీస్ నుంచి మంచి సపోర్ట్ వస్తుంది. శారీరకంగా చాలా బాగుంటారు. వస్త్ర లాభము, ఆర్థిక లాభము ఇవన్నీ చూపిస్తూ ఉందన్నమాట. తర్వాత ఈ టైంలో మీకు బహుమతులు, రివార్డ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఓవరాల్గా కనుక చూసుకుంటే కుటుంబం నుంచి సపోర్టు, ధనం యొక్క లాభం మీకు ఎక్కువగా చూపిస్తుంది. సో మీకు ఇందాక చెప్పినట్లుగా కుజుడు ప్లస్ సూర్యుడు ఇబ్బంది పెడుతున్న శుక్రుడు చక్కగా యోగ్యతనిచ్చి మీకు మంచి చేస్తున్నారు అనమాట. ఓవరాల్గా చూసుకుంటే మీకు ఒక 50-55% ఛాలెంజింగ్గా ఉండి ఒక 45% శుక్రుడి వల్ల చాలా అనుకూలంగా, భోగంగా, యోగ్యతంగా ఉందని మనం తెలుసుకోవాలి.
సురేష్ బాబు గారు, అదేవిధంగా ఈ మిథున రాశిలో నక్షత్రాలను కనుక మనం తీసుకున్నట్లయితే ఏ నక్షత్రం వారికి ఎలా ఉండబోతుంది ఈ డిసెంబర్ మంత్ మొత్తం కూడా తెలియజేస్తారు.
సో మిథున రాశి వారికి మనకి మృగశిర నక్షత్రము, ఆరుద్ర నక్షత్రము, పునర్వసు నక్షత్రం 3 నక్షత్రాలతో కలిసి ఉంటుందండి. ఇందులో మనకి ఫస్ట్ మృగశిర నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ 10 డేస్లో హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ తర్వాత వచ్చేటప్పటికి ఓవరాల్గా చూసుకుంటే వస్త్రలాభం చూపిస్తుంది. అంతేకాకుండా మీకు రాజ్యలాభం కూడా చూపిస్తుంది. ప్రమోషన్స్ అవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కూడా బుధుని ద్వారా మీకు చాలా బాగా యోగ్యతను ఇస్తుంది. అయితే రెండు విషయాల్లో మీరు కాంప్లికేషన్స్ ఫేస్ చేస్తారు. ఒకటి, అనవసరమైన గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి మీరు చాలా ఏం చెప్తారు పేషెన్సీగా ఉండాలి. ఇంటర్పర్సనల్ స్కిల్స్ని చాలా చక్కగా మెయింటైన్ చేస్తూ డిప్లొమాటిక్గా ఆన్సర్లు ఇస్తుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా మీకు ఫైనాన్షియల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా కొంచెం ఎక్కువ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మిగతా అన్ని విషయంలో ఆటోమేటిక్గా జాగ్రత్తగా ఉందని చూసుకోవాలి. అయితే ఆరుద్ర నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ హెల్త్ కాంప్లికేషన్స్ చూపించే అవకాశం ఉంది ఫస్ట్ 10 డేస్. తర్వాత వస్త్రలాభం చూపిస్తుంది. తర్వాత వీళ్ళకి రాజ్యలాభం చూపిస్తుంది, బంధనము రాజ్యలాభం చూపిస్తుంది. అంటే మీకు ఎలా ఉంటుందంటే సిచ్యువేషన్, ఒక ప్రమోషన్ వచ్చేసి ఒక అభివృద్ధి చూపిస్తుంది. అదేవిధంగా అందులో మీకు ఒక టఫ్ అయిన డెసిషన్ తీసుకోవాలని సిచ్యువేషన్లో ఉంటారు. అంటే ఇది వస్తే మనకి బాగుంటుందా బాగలేదా, ఒక బంధించబడిన సిచ్యువేషన్లో ఉంటారు. ఇది మీకు గురువులు కానివ్వండి, లేదంటే తెలిసిన వాళ్ళని కానీ బాగా ఎక్స్పర్టైజ్ పీపుల్ కనుక కలవగలిగితే వాళ్ళ ద్వారా మీకు మంచి డైరెక్షన్ దొరికే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా మీకు ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఫస్ట్ 15 డేస్ ధన ప్రాప్తి ఉంది. సెకండ్ 15 డేస్ ధనం కూడా ఖర్చు అవకాశం ఎక్కువగా ఉంది. ఫైనల్గా మీకు గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి వీటిని గమనించుకొని చక్కగా మొత్తంతా ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మీకు ఇందులోనే పునర్వసు నక్షత్రం కూడా ఉంటుందండి. ఈ పునర్వసు నక్షత్రం వారికి కూడాను కొంచెం ధనము నష్టం ఎక్కువ కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. మరణం అని అంటే ఏదైనా కనుక మీరు ఒక పని చేస్తే అందులో ఇబ్బందులు పడి ఆ పని కాకుండా పోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఒక టఫ్ అయిన సిచ్యువేషన్లో ఉండి ఎలాంటి డెసిషన్ తీసుకోలేకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ప్రాపర్ డెసిషన్ తీసుకోవడానికి ఒక చక్కగా మీకు ఎక్స్పర్ట్స్ కానివ్వండి, గురువులు కానీ వాళ్ళని కనుక అప్రోచ్ అయితే మీ డెసిషన్ వాళ్ళు రివ్యూ చేసి మంచిదా కాదా అని చెప్పేసి ఒక డైరెక్షన్ ఇవ్వగలుగుతారు. ఆ ప్రకారం వెళ్తే మీకు చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. ధన ప్రాప్తి అయితే పునర్వసు వాళ్ళకి ఎక్కడా లోటు ఉండదు, చక్కగా ధనం అయితే అందుతుంది. సో ఈ ప్రకారంగా పునర్వసు నక్షత్రం వాళ్ళు మంచి డెసిషన్ తీసుకొని ఈ మంత్ అంతా చక్కగా ప్లాన్ చేసుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి జ్యోతిష శాస్త్రం ప్రకారం నిర్దేశించడం జరిగింది.
మరి ఈ మిథున రాశిలో మనం గనక చూసినట్లయితే గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మనకి ఈ శుక్రగ్రహం అయితే మంచి ఫలితాలను ఇస్తుంది అని చెప్తున్నారు కదా. మరి సూర్యగ్రహం అదేవిధంగా కుజగ్రహం వలన చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది అని అన్నారు కదా, వీటికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా తెలియజేస్తారా?
పునర్వసు నక్షత్రం వారికి మృత్యుంజయ మంత్రం చదువుకున్న, మృత్యుంజయ పాశుపత హోమం చేసుకున్న, ఆయుష్ సూక్తం పారాయణం చేసిన, చేయించుకున్న చాలా చక్కగా వచ్చేస్తుంది. అంటే వాళ్ళు చేసిన ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా అధిగమించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే వీరికి గ్రహణం యొక్క ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంది. ఆ గ్రహణం అయిపోయి రెండో మంత్ అయినా కానీ ఇంకా దానివల్ల మీకు మెంటల్గా చాలా విషయాలు క్లారిటీ లేకుండా కొంచెం టఫ్ సిచ్యువేషన్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళు సర్పసూక్త పారాయణాన్ని ప్రాక్టీస్ చేసిన, ఏకాదశ రుద్రాభిషేకం, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకున్న, అట్లీస్ట్ వీళ్ళకి పంచామృతాలతో రుద్రాభిషేకం చేయించుకున్నా కానీ చాలా బాగా కలిసి వచ్చిందని చెప్పేసి మనం తెలుసుకోవాలి. ఇంకా ఎవరైనా గనక తెలవని యొక్క వివాహానికి సంబంధించిన విషయాల్లో ఎవరైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే వీళ్ళు అన్యోన్య పాశుపత హోమాన్ని కనుక చేయించుకోగలిగితే దంపతుల మధ్య అన్యోన్యత బాగా అభివృద్ధి చెంది చక్కగా ఉంటుంది వాళ్ళ కాపురం అని చెప్పేసి ఇది కూడాను వాళ్ళకి సూచించడం జరుగుతుందండి వసుంధర గారు.
అలాగే అండి, మరి ఈ మిథున రాశి గురించి ఈ మాసం మొత్తం ఎలా ఉండబోతుంది అని మనకి నక్షత్రాల వైజ్గా కూడా పూర్తిగా ఈ రాశి యొక్క వివరాలన్నీ కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూశారు కదండి, మరి మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలని మనం చక్కగా ఈ వీడియోలో అయితే చూసాం కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీరు కనుక సురేష్ బాబు గారితో మాట్లాడాలి, మీ జాతక పరిశీలన చేయించుకోవాలి, లేదా ఈ రాశికి సంబంధించి మీరేమైనా వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి మీరు కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ధన్యవాదాలు.